Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల నలభై ఒకటి తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, మృగరాజు ఎక్కడ కూర్చుంటే అదే అధికార పీఠం? సింహాసనం. సింహాసనం. ఆసనం అంటే కూర్చునే కూర్చునే చోటు అని. ఒకటి నిలువు. విశేషమేమీ లేదని చెప్పటానికి వాడే ఓ జాతీయం. ఒక వంటింటి దిను దినుసు ఉన్నది దీంట్లో. అంటే జాతీయం పేరు సింగినాదం జీలకర్ర అని. సింగినాదం జీలకర్ర. రెండు నిలువు. కలిసి నడిచేది సహచరం. సహచరం, సహచర్యం అని కూడా అనొచ్చేమో, సహచరం అనుకుంటున్నాను నేను. పది అడ్డము. అతిక్రమించి నడుచుకోను అని చెప్పే పెళ్లి మంత్రం నాతిచరామి. నాతిచరామి. ఏడు నిలువు. హోమాగ్నిలో కాలే కట్టే సమిధ. ఏడు అడ్డము. ప్రభుత్వ పరిపాలనా కేంద్రము సచివాలయము. మూడు నిలువు. పద్ధతిగా వ్యవహరించటం డాష్ తూచి లేకుండానే. ఆచితూచి అంటాం కదా, ఇక్కడ ఆచి తూచి లేకుండా అన్నాడు కాబట్టి ఆచి తూచి తీసేస్తే మిగిలింది ఆచి. నాలుగు నిలువు. సన్నని పీలా పీలా. ఐదు నిలువు. నేను నా వాళ్ళు మేము. ఆరు నిలువు. పైకి ఎక్కడానికి ఉపకరించే కర్ర సాధనం నిచ్చెన.
ఐదు అడ్డము మధు మధుకైటభుల మేధస్సుచే తడుపబడినది. మధుకైటభులు అంటే రాక్షసులు, వారి మేధస్సుతో మేదిని తడుపబడినది అంటాము. మేదిని అంటే ఇక్కడ భూమి, అంటే విష్ణుమూర్తి స్వామి ఈ ఇద్దరి రాక్షసులను చంపటానికి తన ఉరువు భాగాన్ని ఉపయోగించి చంపేస్తారనమాట. ఉరువు భాగం అంటే తొడ భాగం. ఈ రాక్షసులను చంపడానికి భూమి కావాలి. అప్పుడు రా ఈ విష్ణుమూర్తి స్వామి తన తొడ భాగాన్ని భూమిగా చేసుకొని చంపుతారనమాట. అందుకని మేదిని అని వచ్చింది. ఈ భూమికి పదము మేదిని అని వచ్చింది. భూమిని ఉర్వి అని కూడా అంటాము. తొమ్మిది నిలువు ఉద్యోగం యత్నం. ఎనిమిది అడ్డము సారీ ఎనిమిది నిలువు ఉత్కృష్ట ప్రఖ్యాత అంటే వాసి అని, వాసి. పదకొండు అడ్డము బొటనవేలి చివరి నుండి చిటికెన వేలి చివరి దాకా కొలత జాన జాన. పన్నెండు అడ్డము వస్తువు ఖరీదు ధర. పదకొండు నిలువు జనన శిశువుకు చే జనన శిశువుకు చేసే సంస్కారం జాతకర్మం జాతకర్మం. పదిహేను అడ్డము పిట్ట గురించి ఘనంగా చెప్పుకునేది కూత. పిట్ట కొంచెం కూత ఘనం అంటాం కదా, ఇక్కడ కూత. పంతొమ్మిది అడ్డము డిఎన్ఏ దీని కేంద్రకంలో ఉంటుంది, కణ కేంద్రకంలో ఉంటుంది. కణం అంటే సెల్ అని ఇంగ్లీష్లో, ఇక్కడ కణం, కణ కేంద్రకం అని కణం. పదమూడు నిలువు రాక్షసులు నివసించే అధోలోకం రసాతలం.
రసాతలం. పద్నాలుగు నిలువు ఒక ప్రజాపతి, ఆయన వల్లే కాశ్మీరుకు ఆ పేరు, కశ్యప. పద్దెనిమిది అడ్డము పోలిక సాదృశ్యము సాదృశ్యము. పదహారు అడ్డము తిన్నది అరగటం, జీర్ణం లేదా జీర్తి. నేను జీర్ణం అని రాస్తున్నాను, జీర్తి కూడా అన అనవచ్చు. ఇరవై అడ్డము తెలిసి ఉన్న, తెలిసి ఉన్న అంటే ఇక్కడ పరిచిత అని, పరిచిత. పదిహేడు నిలువు వంట చేస్తుంటే డాష్ ఇది తిప్పుతున్నారని అంటుంటారు, గరిట గరిట లేదా గరిటే, గరిట లేదా గరిటే గరిటె. ఇరవై ఒకటి అడ్డము స్పర్శావయవం అంటే స్పర్శ కలిగిన అవయవం అని, చర్మం. ఇరవై ఒకటి నిలువు దీనికోసం వచ్చి ముంతను దాచడమెందుకు, చల్ల, చల్ల కోసం వచ్చి ముంత దాచడం ఎందుకు అంటాం కదా. ఇరవై రెండు అడ్డము తాటిపత్రం, కమ్మ. ఇరవై మూడు అడ్డము సింహళ దేశం, లంక, శ్రీలంక అని లంక. ఇరవై నాలుగు నిలువు కవిత్వంలో కర్త, కవి కవి. ఇరవై ఐదు అడ్డము మేజ, బల్ల. ఇరవై ఐదు నిలువు హద్దు దాటి విచ్చలవిడిగా ప్రవర్తిస్తే ఇది తెగించాడంటారు, బరి, బరి తెగించాడు అంటాం కదా. ఇరవై ఆరు నిలువు అనేకం. ముందు ముప్పై ఒకటి చూద్దాము. ముప్పై ఒకటి అడ్డము నాలుగు వైపులా అదే ఉంటుంది, దిక్కు. ఇప్పుడు ఇరవై ఆరు నిలువు అనేకం అంటే పెక్కు.
పెక్కు. ముప్పై ఒకటి నిలువు దైత్యుల తల్లి దితి. ముప్పై మూడు అడ్డము తాళి కట్టినవాడు పతి. ముప్పై మూడు నిలువు నగవు నవ్వులాట అంటే పరిహాసం. పరిహాసం. ముప్పై ఆరు అడ్డము మురుగునీటి కాలువ. మురుగునీటి కాలువ ఇది నాకు తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇరవై తొమ్మిది అడ్డము విహరించేవాడు విహారీ. ముప్పై నిలువు సౌఖ్యం హాయి. ఇరవై ఏడు నిలువు హిందీ కథ కహానీ. ఇరవై ఎనిమిది నిలువు ఆశ్ర ఒక పెన్షన్ పథకం పేరు కూడా. ఆసరా అని, ఆసరా పెన్షన్ పథకం ఉంది, ఆసరా. ముప్పై రెండు అడ్డము అన్నీ సంచరిస్తాయి కాబట్టి ఆకాశానికి ఆ పేరు విహాయసము. విహాయసము. ముప్పై ఎనిమిది అడ్డము పులిహస్తం పంజా. ముప్పై నాలుగు నిలువు బాధ అంటే ఇక్కడ తాపం అని, కోపం రాదనుకుంటాను, తాపం, కోపము లేదా తాపము, తాపం. ముప్పై తొమ్మిది నిలువు మత దేశ వర్ణ డాష్ తదితర భేదాలను సూచించేటప్పుడు వాడే పదం జాతి. నలభై నిలువు రోడ్డు నిర్మాణానికి వాడే నల్లని ద్రవము తారు. నలభై మూడు అడ్డము విజయనగర సామ్రాజ్య అప్పాజీ తిమ్మరుసు, మహామంత్రి తిమ్మరుసు అంటాం కదా. నలభై ఒకటి అడ్డము సప్తగణాలలో ఒక జాతి స్త్రీ ఇది నాకు తెలియదు ఫ్రెండ్స్. ముప్పై ఐదు నిలువు గురువుకిచ్చే కానుక దక్షిణ. నలభై ఒకటి అడ్డము తెలీదు. ముప్పై ఆరు అడ్డము కూడా తెలీదు. నలభై రెండు నిలువు ఉపస్థితి అంటే హాజరు అని, హాజరు. ముప్పై ఏడు నిలువు అప్పు రుణం అరువు. నలభై నాలుగు అడ్డము పాతకాలపు రూకలో పదహారో వంతు, పాతకాలపు రూకలో పదహారో వంతు వీసం, వీసం. ఇక మిగిలింది ముప్పై ఆరు అడ్డము, నలభై ఒకటి అడ్డము. మురుగునీటి కాలువ ఇది తెలియటం లేదు ఫ్రెండ్స్. అలాగే నలభై ఒకటి నలభై ఒకటి అడ్డము సప్తగణాలలో ఒక జాతి స్త్రీ, ఇది కూడా తెలియటం లేదు. మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching. Please subscribe to my channel.